అదేవిధంగా మహనీయులైనటువంటి అనేక మంది పెద్దలు, అదేవిధంగా ఈ తెలంగాణ పార్టీకి రిపబ్లిక్ ఇండియా తరఫున అధ్యక్షులుగా ఉన్నటువంటి professor vinod kumar గారు, అదేవిధంగా వేదిక కింద ఉన్నటువంటి యోధులు, వీరులు, శూరులు, మీరందరికీ కూడా నా శిరస్సు వంచి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా నాకు సమయపాలన పాటించాల్సిన అవసరం ఉంది. అన్నగారు నాకు 2 నిమిషాలు ఇచ్చాడు, 2 కాకపోతే 1 నిమిషం ఎక్కువ తీసుకుంటే తీసుకుంటా, 3 నిమిషాలు. అయితే నేను ఏమంటున్నంటే, ఇప్పుడు ఈ రోజుల్లో రాజకీయం చేయాలంటే చాలా సులువైనటువంటి మార్గం అంబేద్కర్ మనకు అందించిండు. కానీ దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోవట్లేదు అనేది నేను గమనంలో తీసుకున్నటువంటి అంశం. ఎందుకంటే ఓటు అనేటువంటి వజ్రాయుధం ప్రతి ఒక్కరి చేతిలో ఇచ్చిండు. మరి ఆ ఓటు అనేటువంటి వజ్రాయుధంతో ప్రతి ఒక్కరి తలరాతలు మార్చుతా ఉన్నాం. కానీ మన తలరాతలు మార్చుకోవడానికి మనం పూనుకోలేదు. ఇప్పటి నుండి మనం ఒక యువాత్మకంగా, ఒక శక్తివంతంగా మన తలరాతలు మార్చుకోవడానికి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అయితే ఇక్కడ ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, అదేవిధంగా అగ్రవర్ణ పేదలైనా అందరూ కూడా అణగారిన వర్గాలే, అందరూ కూడా అట్టడుగు వర్గాలే, అందరూ కూడా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలుగానే భావించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
చప్పట్లు చప్పట్లు.
మనకెందుకంటే రాజ్యాధికారం రావాలంటే అన్ని వర్గాలు కలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు మనం తెలిసినటువంటి చరిత్రలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా 1-2% ఓట్లతోటే మార్పులు జరిగినాయి. కాబట్టి మనం ఆ మార్పుల కొరకు అన్ని వర్గాలను కలుపుకునేటువంటి పనిచేసి అందులో భాగంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి రెడ్లు అయితేంది, వైశ్యులు అయితేంది, బ్రాహ్మణులు అయితేంది, కమ్మలు అయితేంది, కాపులు అయితేంది, వెలమలైతేంది, ఈ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలు కూడా అందులో 90% మీ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారని నేను ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఈరోజు రాజకీయం చేయాలంటే టన్నుల కొద్ది డబ్బులు కావాలి, టన్నుల కొద్ది బంగారాలు కూడా పెట్టాలి. కానీ నేను అంటున్నా టన్నుల కొద్ది డబ్బులు అవసరం లేదంటున్నా, టన్నుల కొద్ది ధైర్యం ఉన్నటువంటి gali vinod kumar అన్న ఈ తెలంగాణ రాష్ట్రానికి దొరకడమే ఒక గొప్ప అదృష్టంగా నేను చెప్తున్నా.
జై భీమ్.
ఎందుకంటే చట్టం గురించి తెలిసిన వ్యక్తి, ధర్మం గురించి మాట్లాడే వ్యక్తి, ఏ వ్యక్తి అయినా ఏ కులంలో ఉన్నా పేదలు పేదలే, ధనవంతులు ధనవంతులే, దోపిడీదారులు దోపిడీదారులుగా మూడు వర్గాలుగా విభజించి వారి మీద పోరాటం చేస్తున్నటువంటి గొప్ప విలక్షణం గల వ్యక్తి ఈ gali vinod kumar. మనకు ఈ తెలంగాణ ఈ యొక్క పార్టీకి ఒక అండగా దొరకడం నేను గొప్ప విశేషంగా భావిస్తున్నా. ఎందుకంటే వారు అందరినీ కలుపుకొని సమన్వయంతో ముందుకు తీసుకుపోయేటువంటి శక్తి, యుక్తి ఉన్నటువంటి వ్యక్తి, విజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా అన్నిటికంటే ధైర్యంతో ముందుకు పోగలిగినటువంటి వ్యక్తి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నా, ఇక నుండి మీరు ఈ రాష్ట్రంలో అందరూ మనలో ఎవరి మీద కోపం పెంచుకోవద్దు. అగ్రకులాలు ఏ వాళ్ళకు మాకెందుకు రాలేదు అనేది కోపం ఎందుకు, మనకెందుకు ద్వేషం ఎందుకు? మనలో కోపము ద్వేషం ఉండొద్దు, కసి రావాలి. మేమెందుకు ఎమ్మెల్యేలం కాకూడదు, మేమెందుకు మంత్రులం కాకూడదు, మేమెందుకు ముఖ్యమంత్రులం కాకూడదు? ఆ కసి ఎప్పుడైతే మనందరికి వస్తుందో అప్పుడు తప్పకుండా ఈ యొక్క అణగారిన వర్గాలకు రాజ్యము సంక్రమిస్తుంది. కోపము పెంచుకుంటే, ద్వేషం పెరిగితే ఆక్రోశంగా మారి దూరం అవుతాం. కానీ దూరం కాదు, మానవ బంధాలను పెంచుకొని మనలో కసిని పెంచుకొని రాజ్యం ఎందుకు నిర్మించకూడదు, రాజ్యాధికారంలోకి మనం ఎందుకు రాకూడదు, వాళ్ళే ఎంతకాలం పోరాటం చేస్తారు, వాళ్ళదే ఎంతకాలం నడుస్తుంది, మనం ఎందుకు కాకూడదు అనేటువంటి కసి ఎప్పుడైతే వస్తుందో, కసి వచ్చినోడు ప్రతి ఒక్కడు కూడా లక్ష్యం పోయిండు, అది సాధించి తీర్థమని నేను తెలియజేస్తూ, నేను మీ అందరికీ ఒక్క మాట ఇస్తున్నా. నేను ఒక ఆత్మీయులుగా మీ వెంట, మీ ముందు, మీ పక్కన మీకు అన్ని విధాలుగా రాజ్యం సంక్రమించే దిశలో ఏ విధంగా ఎఫర్ట్స్ పెట్టాలో నా వంతు కృషి నేను అడుగడుగునా మనస వాచ కర్మన మీ వెంట నడుస్తానని నేను ప్రామిస్ చేస్తూ నేను ముగిస్తున్నా. నాకు ఇచ్చిన సమయాన్ని ధన్యవాదాలు.